రీసెంట్ గా దీపికా పదుకొనే అవర్స్ గురించి, టైమింగ్ గురించి చాలా ఒక చర్చ జరిగింది. ఆమె ఒక 2 సినిమాల నుంచి తీసేయడం కూడా జరిగింది అని చెప్పి వింటున్నాం.
అవును అవును.
సో ఇట్లా అవర్స్ గురించి మాట్లాడుకుంటే ఎంత వరకు వర్క్ చేసే వాళ్ళు, అసలు ఎంతవరకు చేస్తే బెటర్ అని మీ అభిప్రాయం?
అంటే దాని గురించి మాట్లాడేంత పెద్దోనైతే కాదు, కానీ కాల్ షీట్స్ 6 to 6 ఉంటాయి. ఇప్పుడు కొంచెం ఏదో చేంజ్ చేశారని చెప్పి అంటున్నారు, కానీ అయితే 6 to 6 లేదంటే ఈవినింగ్ 6 to morning 6, లేదంటే 6 to 2 ఉంటాయి, అట్లా 2 to 2 అట్లా కాల్ షీట్స్ ఉంటాయి. సో మరి ఆవిడ కొంచెం వెళ్ళడం వల్ల ఆవిడ అట్లా డిమాండ్ చేసినట్టు ఉన్నారు. కానీ ఇంకొక విషయం, ఆవిడ ఇలా ఉంటే ఇటు ఉన్న వాళ్ళు కూడా ఇటు ఉన్నారు, ఇంతకన్నా ఈవిడికన్నా తక్కువేం లేదు. సందీప్ రెడ్డి వంగ సారు ఓకే, ఈవిడ ఇది ఓకే కాదన్నాం, కానీ ఆయన అక్కడ దీని ముందు ఏదైనా ఇప్పుడు ఒక విషయం అండి, అంటే మంచి పాయింట్ అడిగారు. ఒక విషయం, నేనున్నా ఇప్పుడు నా ప్లేస్లో ఒక పెద్ద ఆర్టిస్ట్ని పెట్టుకుందామని ఒక డైరెక్టర్ అనుకున్నారు. సమ్ ఏదైనా ఒక ఇష్యూ వల్ల అతను డేట్స్ కుదరకపోవడం వల్ల ఏదో సంథింగ్ ఏదో అవడం వల్ల అతని ప్లేస్లో నన్ను రీప్లేస్ చేశారు. సో ఇప్పుడు డైరెక్టర్ అనే మనిషి నా దగ్గర నుంచి యాక్టింగ్ పిండుకుంటాడు, పర్ఫార్మెన్స్ అనేది లాక్కుంటారు, అవునా? ఇప్పుడు డైరెక్టర్కి పోయేది ఏం లేదు, ఆర్టిస్టులుగా పోతుంది అంతే, అంతకుమించి ఏం లేదు. సార్ సందీప్ రెడ్డి వంగ సార్ దగ్గర స్టఫ్ ఉన్నప్పుడు అవతల పక్క దీపిక అయితే ఏంది, ఎవరైతే ఏంది, ఎవరైనా ఒకటే. ఇక్కడ ఉన్నదే డెవిల్, అక్కడ దీపిక అయితే ఇక్కడ డెవిల్ అంతే. ఆ డెవిల్ ముందు దీపిక అయ్యింది ఏదయ్యి పని చేయదు.
Spirit the ఒక లుక్ వచ్చింది చూసారా ప్రభాస్ గారిది, ఎలా అనిపించింది?
అవును అవును. అంటే అన్న కటౌట్ వేరండి. అన్న ఏం చేసినా అందరూ చూస్తారు. అన్న జస్ట్ అన్నని రాముడికి యాక్సెప్ట్ చేశారు, అన్న కల్కికి యాక్సెప్ట్ చేశారు, అన్న బాహుబలికి యాక్సెప్ట్ చేశారు, అన్న రాధేశ్యామన్నా యాక్సెప్ట్, అన్న ఏమన్నా యాక్సెప్ట్ చేస్తారు అంతే. ఇంకోటి సందీప్ రెడ్డి వంగ సార్ గొప్పతనం ఏంటంటే, సార్ సినిమాలు అందరికి ఎట్లా నచ్చుతాయంటే, ఇప్పుడు యానిమల్లో పెళ్ళి అయిపోయిన తర్వాత హీరో కడుపు వస్తుంది, కానీ ఎక్కడ ఏ సినిమాలో అంత చూపించరు. ఏంటంటే పెళ్ళి అయిపోతుంది ఓకే వేరే వేరే ఏమన్నా పెడతారు. కానీ సందీప్ రెడ్డి వంగ సార్ డీటెయిలింగ్ ఎట్లా ఉంటుంది అంటే స్టోరీ, పెళ్ళైన తర్వాత ఎవరికైనా కడుపు వస్తుంది, అంటే పొట్ట వస్తుంది, కడుపు అంటే వేరే, మళ్ళీ అది వేరే వెళ్ళిపోద్ది, నా రాజు వెడ్స్ రాంబాయి అయిపోద్ది, మగోళ్ళకి పొట్ట వస్తుంది. సో అంత డీటెయిల్డ్గా చూపించి అసలు దానికే ఫ్లాట్ నేనైతే.
సైక్ కనిపిస్తుంది క్యారెక్టర్ లో.
ఎప్పటికైనా ఆయన దగ్గర చేయాలని ఉంది, ఒక డ్రీమ్ ఉంది ఆయన దగ్గర, తరుణ్ భాస్కర్ అన్న దగ్గర, కొంతమంది ఇప్పుడు మన మత్తు వదలరా టు డైరెక్టర్ ఆయన దగ్గర చేయాలని ఉంది నాకు. మళ్ళీ పేరు చెప్పలేని చెప్పి అది మళ్ళీ అవుతుందేమో. ఇప్పుడు సుకుమార్ సార్ దగ్గర ఉంది, ఆర్టిస్ట్ గానే ఉండేది అది.
అండ్ అలాగే ఇప్పుడు హీరోయిన్స్ వేసుకునే బట్టల గురించి, ఆడవాళ్ళు వేసుకునే బట్టల గురించి చాలా హైలైట్ అయింది.
అమ్మ బాబోయ్.
అది పోయి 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 ఇంకెటో పోయింది, అన్వేషణ మతాలు అని చెప్పి.
అవును అవును.
డ్రెస్సింగ్ సెన్స్ గురించి ఒక పాయింట్ చెప్పమంటే మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇక్కడ మీ గురించి చెప్తా నేను. మీది ఏదైతే ఒక వీడియో ఉందో అది ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతుంది. అది జనాలందరూ ఎక్కువ మిమ్మల్ని లైక్ చేయడానికి కారణం ఏంటంటే మీరు మీలా ఉన్నారు, మీరు వేసుకునే వస్త్రధారణ కానీ, మీరు చూపించే మీ ఇల్లు కానీ, పొలం కానీ, అందరికీ ఏంటంటే రియాలిటీ ఇష్టం. బేసిక్గా మగవాళ్ళందరికీ రియాలిటీ అంటే ఇష్టం. ఇప్పుడు సార్ శివాజీ సార్ మాట్లాడిన దాంట్లో పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది, కానీ 90% పాజిటివే ఉంది. ఎందుకంటే మనం చీర కట్టుకుంటే మనం వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ వేరు, నార్మల్ డ్రెస్ వేసుకుంటే రెస్పెక్ట్ వేరు. అంటే అట్లా అని చెప్పి మనం ఇంకా 2025లో ఉన్నాము ఇంకా చీరలోనే ఉండాలా అంటే అది కరెక్ట్ కాదు. అంటే ఎవరు చూసే విధానం బట్టి ఉంటుంది అది. ఇప్పుడు చీర వేసుకుంటే వాళ్ళకి ఇచ్చే వాల్యూ వేరు, నార్మల్గా ఉండే వాళ్ళకి ఇచ్చే వాల్యూ వేరు. అట్లా అని చెప్పి వీళ్ళు తక్కువ అని కాదు, కానీ మెజారిటీ ఆఫ్ పీపుల్ చీరకే ఎక్కువ రెస్పెక్ట్. ఎందుకంటే మన దేశం భారతదేశం అనేది కల్చర్కి మనది బాగా సంప్రదాయాలకి అన్నిటికీ మనం బాగా రెస్పెక్ట్ ఇస్తాం. సో చీర అనేది భారతదేశానికి ఒక ఇది అంతే, దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి అంతే. 2025లో ఉన్న అయితే ఏంది, 2030 అయితే ఏంది, 2050 అయితే ఏంది, భారతదేశంలో ఉన్నప్పుడు చీరకు మనం రెస్పెక్ట్ ఇవ్వాలి అంతే. అది మగవాళ్ళు కూడా అలాంటి వాళ్ళని ఎక్కువ లైక్ చేసి వాళ్ళనే పెళ్ళి అనేది కూడా అలాంటి వాళ్ళనే ఎక్కువ చూస్ చేసుకుంటారు. ఇప్పుడు మీకు ఒక వీడియో వచ్చింది ఏమని, నేను ఇట్లా ఇలా చేసుకుంటా, నాకు ఆ అమ్మాయి అడ్రస్ పెట్టండి అది ఇది అని. ఎందుకంటే మిమ్మల్ని జనాలంతా బాగా లైక్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు మీలా ఉన్నారు, మీ దగ్గర లేని దాన్ని ఉన్నట్టుగా మీరేం చూపించుకోవాలా. సో అది బాగా ఇష్టం. మీ దగ్గర రేకుల షెడ్ ఉంటే రేకుల షెడ్ చూపి, మీ దగ్గర పెంకుటిల్లు ఉంటే పెంకుటిల్లు చూపి, డాబా ఉంటే డాబా చూపి, గేదెలు ఉంటే గేదెలు చూపి, ఏది ఉంటే అది చూపి. అంటే అది చూపించడం వల్ల ఏమైందంటే, అరే అమ్మ ఈ పిల్ల ఇంత ఇంత న్యాచురల్గా ఉంది, ఇది కదా బ్యూటీనెస్ అంటే. ఏదో మేకప్ వేసుకుని ఏదో కార్లో దిగి ఏదో పిజ్జాలు తిని స్నాపులు పెట్టుకుంటే ఇట్లా ఏముంది, ఎవరైనా చేస్తారు, డబ్బులు ఉంటే ఎవరైనా చేస్తారు. అది మంచి బట్టలు వేసుకోవాలంటే డబ్బులు ఉండాలి. ఇప్పుడు నేను కొన్ని షూట్స్కి వెళ్తున్నా, కొంతమంది నన్ను అడుగుతున్నారు, రాజు వెడ్స్ రాంబాయి అయింది, కొన్ని కొన్ని సినిమాలు మీరు ఘాటీ చేశారు, అందులో 4 లక్షలు పెట్టుకుంటే కార్ వస్తుంది కదా, కార్లో తిరగచ్చు కదా, అంటే కార్ కొనుక్కోవచ్చు కదా అని అడుగుతున్నారు. డబ్బులు లేక కాదు, డబ్బులు ఉన్నాయి. అంటే నేను ఏదైతే కంఫర్ట్ జోన్లో ఉన్నా నాకు ఆ కంఫర్ట్ జోన్ నాకు హ్యాపీ. ఇప్పుడు వేరే వాళ్ళ కోసమో లేకపోతే వాళ్ళ కోసమో నాకు రెస్పెక్ట్ కోసం నేను కారు కొనుక్కుంటే నాకు ఆ జోన్ ఇష్టం ఉండదు. ఇప్పటికీ నేను ట్రైన్లోనే తిరుగుతూ ఉంటా, చూసిన వాళ్ళు బ్రో మీరు సినిమాలో అంటే అవును నేనే చేసింది, నేనే ఇది, నేనే నేనే అంట. వాళ్ళు అడుగుతారు ఆశ్చర్యంగా, బ్రో మీరు అంటే, నేనే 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 అంట కామెడీగా, మీరు భలే ఉన్నారు బ్రో అంటారు. అయిపోయి మీరేంది బ్రో అంటే ఏముంది నేను తిరగకూడదేంటి. మన శివాజీ కాదు ఆయన పేరు, మన ఒక పెద్ద ఆయన చెప్పారు మంచి విషయం, నీకు ఫేమ్ వచ్చినప్పుడు నువ్వు ఇంట్లో పడుకుంటావు, ఫేమ్ లేనప్పుడు నువ్వు బయట తిరుగుతావు. నువ్వు బయట తిరిగినప్పుడు జనాలందరూ చూసి పాపం వీడు ఎలా అయిపోయాడో, ఒకప్పుడు బాగా బతికే అని చెప్పి అనుకుంటారు. ఎందుకు ఫేమ్ ఉన్నప్పుడు కూడా నీ కూరగాయలు నువ్వే తెచ్చుకో, నీ బట్టలు నువ్వే కొనుక్కో, నీ పనులు నువ్వే చేసుకో, అన్నీ నీ పనులు నువ్వు చేసుకుంటే రేపు పొద్దున్న నీకు ఫేమ్ లేనప్పుడు కూడా నీ పనులు నువ్వే చేసుకుంటే ఇందులో ఏముంది, ఒకప్పుడు ఎలా వచ్చాడు ఇప్పుడు అలాగే ఉన్నాడు, అందులో పెద్ద ఏముంది అనుకుంటారు. అది రియాలిటీ, నిజం. నేనైతే అట్లాగే ఉంటా. ఇప్పుడు నన్ను ఎవరైనా ఏమైనా అనుకోని, ఊర్లో కూడా చాలా మంది అంటున్నారు డబ్బు సంపాదిస్తున్నావు గోల్డ్ ఏమైనా కొనుక్కో అది ఇది అని చెప్పి. వద్దు అంటే ఉంది, ఫ్యామిలీకి ఇచ్చా హ్యాపీ, ఉన్న దాంట్లో నేను తింటున్నా. ఇప్పుడు నేను ఎక్కువ ట్రావెలర్, ఎక్కువ తిరగడానికి ఇష్టపడతా. కేదార్నాథ్లని గోవా మొత్తం నాకు ఉంది తిరగాలి అది ఇది అని చెప్పి. సో నేను అది ఎక్స్ప్లోర్ చేస్తున్నా. నాకు అది ఉన్న డబ్బులతో నాకు తిరుగుతున్నా, నాకు అది చాలు. ఇన్ని జీవితంలో ఇన్ని మెమరీస్ నేను క్రియేట్ చేసుకున్నా, నాకు అది చాలు.